శక్తి వెలసేనులే జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. శక్తి వెలసేనులే జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. ముక్తినిచ్చేనులే కోట్ల ప్రాణులను సృష్టించి సర్వమ్మ పోషించి భువనాలనే లేనులే. శక్తి వెలసేనులే జగతి శిష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. అఖిల విశ్వము నన్నే కీర్తించ, దీన మానవులు ఆశత పూజించ. అఖిల విశ్వము నన్నే కీర్తించ, దీన మానవులు ఆశత పూజించ. విలయమ్ములు ప్రళయమ్ములు కల్పింతుని నేనేలే, జన్మమందు మరణమందు దోచినది నేనేలే. శక్తి వెలసేనులే జగతి సృష్టులను రక్షించు, దుష్టులను శిక్షించు దేవతను నేనేనులే. ఎత్తు నుండి భువికే తెంచిన పవిత్ర జ్యోతినిలే, పరతులగాంచి బాధలుగాచి అభయం ఇచ్చెదలే. పరిదీనులకు నిర్దోషులకు అండగా నిలిచెదలే. అసహాయులకు అడిగిన వరాలు అనుగ్రహింతునులే. శాంతము నేనే, క్రోధము నేనే, దేవి నేనే, కాళీ నేనే. శాంతము నేనే, క్రోధము నేనే, దేవి నేనే, సర్వం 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 నేనే.
ఘోరం, ఎంత ఘోరం, దారుణం.
చెప్పు. ఓం బాణాసురాయ నమః. చెప్పరా.
ఓం బాణాసురాయ నమః.
అందరూ చెప్పండి. ఓం బాణాసురాయ నమః.
ఓం బాణాసురాయ నమః.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఇక ముందు హవిర్భాగం అమరులకు కాదు, అఖిల చరాచరాలకు అనంత శక్తితో అధిపతి అయిన ఈ అపర జగదీశ్వరునికే చెందవలెను. వదలండి హవిర్భాగాన్ని.
తల్లి అంబికా పరాశక్తి,
చంపేస్తాను ద్రోహి. బాణాసురుని పేరు ఉచ్చరించవే, ఏదేదో వాగుతున్నావు.
ఏమిటయ్యా ఈ అక్రమం? కేవలం రాక్షస స్వభావం కల ఆ దుష్టుణ్ణి కొలువు వల్ల. అయ్యో, ఈ అధర్మానికి అడ్డుపడేవారు లేరా? దైవమా నువ్వు?
వేదమూర్తి సృష్టికర్త, కాపాడు దేవా, కాపాడు దేవా.
భూదేవి, ఏమి జరిగినది?
అనర్హుడవు బాణాసురునికి వరములిచ్చి ధర్మ నిరతినే వీడినారే. అనేక దుష్టకృత్యాలకు ఆ భ్రష్టుడు తలపడుతూ ఉన్నాడు.
మొదట తపస్సు చేసి వరాలు పొందుటయు, పొందిన వరాలతో శిష్టులు హింసించుటయు అసుర జాతికి అభ్యాసమై ఉన్నది. భూదేవి, విచారించు. శ్రీపతి తోడుగా వెళ్లి ఆ పరమేశ్వరుని దర్శించి బాణాసురుని అంతమొందించమని కోరుదాం.
భూదేవి, బాణాసురుడు మీరు ఊహించినంత అవలీలగా అంతమొందడు. పూర్వం భృంగిముని వలన జన్మించి శక్తిచే వధించబడిన ఆ రాక్షసుడే ఈ జన్మయందు బాణాసురుడై విహరిస్తున్నాడు. బ్రహ్మకు అలవి కాని వరాలను పొందిన అతడు ఏ కన్యాతనను సంహరించకూడదు అనే వరాన్ని మాత్రం పొంది ఉండలేదు. అదొక్కటే ఈనాడు మనకెంతో ఉపకరించగలదు. అందుచేత ఆ ఈశ్వరి ఒక్కరి వల్లనే ఆ రాక్షసుడు అంతమొందును. అయితే శాపంచే పీడించబడుతున్న ఆ దేవి భూమిని రేణుకాదేవిగా జన్మించి శ్రీపతి అవతారమైన పరశురామునిచే శిరస్సు ఛేదించబడి మారియమ్మగా తన దివ్యాంశను జగాన స్థాపించి మరల మా సాన్నిధ్యాన్ని కోరి పరశురాముడు సృష్టించిన సముద్ర సంగమాన కన్నెపడుచుగా ఘోర తపోనిష్టను మునిగి ఉన్నది. మీరు ఆ దేవి చెంతకేగి ప్రార్థించండి.
మహాదేవా, తమరు రాకపోయినా అతటికి మేం వెళ్ళినా బాణాసురునితో సహా అందరము దగ్ధం కావలసినదే. జగదీశ్వరుని అనుగ్రహం కోరి తపస్సు చేయు ఆ దేవికి హఠాత్తుగా తపోనిష్ట చెదరినా ఏం జరుగునో తమరెరుగనిది కాదు కదా. అందుచేత జగదీశ్వరులే అతటికి వచ్చి ఆ దేవిని దీవించి బాణాసురుని వధించును ఆజ్ఞ ఇచ్చి భూదేవిని కావవలేను.
అటులనే కానిమ్ము.